Kannappa journey two thousand ఫోర్టీన్లో స్టార్ట్ అయింది. అప్పుడు వచ్చి ఆ, ఆ, ఒకరు వచ్చి నాతో, ఆ, తనికెళ్ళ భరణి గారు వచ్చి, ఆ, ఈ కథ బాగుంటుంది ఒకసారి విను అన్నారు. వినిన తర్వాత చేద్దాం అని చెప్పాను. రెండు వేల పదిహేనులో అప్పుడు నేను చూసుకున్న వర్షన్లో నేను అనుకున్న Kannappa నేను అది డెవలప్ చేస్తూ వెళ్ళేటప్పుడు ఆ, ఆ, భరణి గారు క- దీనికి ఆ, నీ కరెక్ట్ కాదు, నువ్వు తీసుకో, దీన్ని డెవలప్ చేసుకొని ఎవరికైనా ఇచ్చుకో, I wish you all the best అన్నారు. ఈ Kannappa ఈరోజు స్క్రీన్ పైన రావడానికి ముగ్గురు కీలకమైన పాత్ర పోషించారు. ఒకటి, నేను ఎప్పుడూ దేవుడిగా కొలిసే మా నాన్న. Next Vini, and next my big brother Vinay. So వీళ్ళు ముగ్గురు ఇచ్చిన ఎంకరేజ్మెంట్తోనే ఈరోజు Kannappa I'm able to bring it on to the screen. దాని తర్వాత నేను వర్క్ చేస్తున్న రెండు వేల పదిహేనులోనే మేము అందరం స్టోరీ బోర్డ్ ఆర్టిస్ట్ని పిలిపించుకొని అందరినీ చేసి అంతా చేసేటప్పుడు నాన్నగారు ఎప్పుడు అనే నా దాని తర్వాత I went around the world, Australia కానీ, అమెరికా కానీ, London, Ireland, Malaysia, lot of countries, ఎందుకు లొకేషన్స్ చూడడానికి. నాన్నగారు ఒకరోజు పిలిచి, ఏరా నువ్వు డైరెక్టర్ని ఫిక్స్ చేయలేదు, ఎవరిని ఫిక్స్ చేయలేదు, నీ పాటికి నువ్వు లొకేషన్స్ చూస్తూనే ఉన్నావు ఏంటి అన్నారు. నేను రెండు వేల పంతొమ్మిదిలో న్యూజిలాండ్కి వెళ్ళేటప్పుడు నేనన్నా, నాన్న పరమేశ్వరుడు శ- శివుడు నాకు ఎప్పుడు పర్మిషన్ ఇస్తాడో ఇది తీయడానికి, ఆ రోజు నేను ప్రిపేర్డ్గా ఉండాలని నేను మొత్తం ఈ ఈ హోంవర్క్ అంతా చేస్తున్నా అన్న. లాస్ట్ ఇయర్ జనవరి శివుడు పర్మిషన్ ఇచ్చాడు, ఇప్పుడు తీ Kannappa వెళ్ళి అని. ఇది Kannappa is only ఈరోజు మేమందరం you know వీళ్ళందరితో చేయడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చేసి ఇంత పెద్ద డ్రీమ్ని మేము తీసుకొచ్చి మీ ముందు పెట్టడానికి it's only Lord Shiva's blessing and it is only Lord Shiva's blessing.